Pandit junior college freshers day వేడుకలు ఘనంగా జరిగాయి. బిర్లా జంక్షన్ సమీపంలో కేరళ కళాక్షేత్రంలో నిర్వహించిన వేడుకలకు చైర్మన్ వివి నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. పండిట్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు ప్రతి ఏటా అత్యుత్తమ ఫలితాలను సాధిస్తూ సత్తా చాటుతున్నారు.
రామాటాకీస్ సమీపంలోని పండిట్ జూనియర్ కాలేజీ ప్రారంభించిన అనతి కాలంలోనే అద్భుత ఫలితాలను విద్యార్థులు నమోదు చేస్తున్నారు. గత మూడేళ్లుగా ఇంటర్మీడియట్లోనూ జాతీయ స్థాయి పోటీ పరీక్షలు ఐఐటి, జేఈఈ, నీట్లలోనూ విద్యార్థులు ప్రతిభ కనబరుస్తున్నారు. తరగతి గదికి పరిమిత సంఖ్యతో కూడిన విద్యార్థులకు అత్యుత్తమ బోధన అందిస్తున్నారు. క్రమశిక్షణ, విలువలతో కూడిన విద్యను అందిస్తూ మంచి ఫలితాలను రాబడుతున్నారు. Pandit junior college freshers day వేడుకలు బిర్లా జంక్షన్ సమీపంలోని కేరళ కళాక్షేత్రంలో ఉత్సాహంగా సాగాయి. వేడుకలకు చైర్మన్ వివి నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులు లక్ష్య సాధన దిశగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. వేడుకల్లో భాగంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. పాటలకు డ్యాన్సులు వేస్తూ విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా కనిపించారు. అధ్యాపకులకు యాజమాన్యం బహుమతులను అందజేసింది.
And the director.
అత్యుత్తమ ప్రమాణాలతో విద్యను అందిస్తూ మంచి ఫలితాలను సాధిస్తున్నామని కళాశాల చైర్మన్ వివి నాగేశ్వరరావు, కరస్పాండెంట్ ప్రతిమ, డీన్ రవితేజలు చెప్పారు. ఇంటర్లో అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నామని అన్నారు. జాతీయ స్థాయి పోటీ పరీక్షలు ఐఐటి, జేఈ, నీట్లో కూడా తమ విద్యార్థులు ప్రతిభ కనబరుస్తున్నారని చెప్పారు.
ఈ పండిట్ జూనియర్ కాలేజీ ఇది స్థాపించి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయిందండి. ఇది ఎవ్రీ ఇయర్ కూడా విద్యార్థులకి మంచి విద్యను అందిస్తూ, అలాగనే ఇక్కడ క్లాసులో ముప్పై మంది నుంచి నలభై మంది వరకే క్లాసెస్లో రన్ చేస్తూ, అందరు ఫ్యాకల్టీ, మేనేజ్మెంటు ఫ్యాకల్టీ మేనేజ్మెంట్ అందరూ కలిసికట్టుగా వర్క్ చేస్తూ పిల్లలకి మంచి విద్యను అందివ్వడానికి, విద్యతో పాటు స్కిల్స్తో పాటు మంచి పరివర్తన కూడా, క్రమశిక్షణ కూడా అలవరచడానికి ప్రయత్నిస్తున్నాము. ఈ ఈ పందాలో పిల్లలందరూ కూడా మంచి మార్కులు, ముఖ్యంగా ఇంటర్మీడియట్లో చాలామంది కొంతమందినే కాన్సన్ట్రేట్ చేసి ఇంటర్మీడియట్ని నెగ్లెక్ట్ చేస్తారు. కానీ ఇంటర్మీడియట్ సబ్జెక్ట్ అనేది చాలా important, maths, physics, chemistry competitive exams కన్నా. ఇంటర్మీడియట్లో ninety eight percent pass percentage maintain చేస్తూ ఒక కొత్త వరవడిని సృష్టిస్తుంది. అలానే ఇక్కడ పిల్లలకి మూడు రకాలుగా ఉంటారు: లో పెర్ఫార్మర్స్, యావరేజ్, టాపర్స్. ఎవరు తగ్గట్టుగా వాళ్ళకి కోచింగ్ ఇస్తూ, ఎవరిని డీమోటివేట్ చేయకుండా, క్లాసులు సెపరేట్ చేయకుండా అందరికీ మోటివేట్ చేస్తూ, అందరూ కూడా ఒక మంచిగా విద్యని సంపాదించి రిలీజ్ అయ్యే లోపు వాళ్ళకి సబ్జెక్ట్ మీద చాలా ధైర్యం వచ్చి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ బాగా ఫేస్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఈ రానున్న రోజుల్లో దీన్ని మరింతగా అభివృద్ధి చేస్తాము. ఇప్పుడు కొత్తగా మొదటి వాళ్ళు బాయ్స్కి గర్ల్స్కి ఎక్స్క్లూజివ్ రెసిడెన్షియల్ క్యాంపస్ ప్ర- ప్రవేశపెట్టాము. ఖచ్చితంగా మేమందరము మేనేజ్మెంట్ అందరూ స్టాఫ్తో కలిపి కలిసికట్టుగా పనిచేస్తూ అన్ని బ్రాంచుల్లో కూడా మంచి విద్యను అందిస్తూ విద్యార్థులకి చదువు, నాలెడ్జు, అలాగే క్రమశిక్షణ నేర్పించి వాళ్ళ భవిష్యత్తులో బాగా స్థిరపడే విధంగా క్రమశిక్షణతో అలవర్చుకునే విధంగా ఉంటారు. అలా ఉండడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఖచ్చితంగా మేము తల్లిదండ్రులకు విద్య విద్యార్థులకు హామీ ఇస్తున్నాము. పండిట్లో ఎవరైనా ఏ పిల్లలైనా జాయిన్ చేస్తే ఖచ్చితంగా వాడు చాలా ఇంప్రూవ్మెంట్స్ పొంది టూ ఇయర్స్లో మంచి నా నాలెడ్జ్తో పాటు స్కిల్స్తో పాటు క్రమశిక్షణ అలవర్చుకొని బయటికి వెళ్ళి సమాజంలో ఒక మంచి వ్యక్తిగా గుర్తింపబడతాడనేది మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాము.
I am Pratima, correspondent, Pandiit Junior College. We not only see that the student get good result, but all around personal development. The students, just in a class there are thirty students, there's student to teacher ratio is very good. Even each and every doubt is cleared of the student. The, we have wonderful faculty who are very much experienced, minimum twenty-five to thirty years of experience. They are always with the students. We see all around development. We have weekly meditation classes. We conduct games. That doesn't mean that we neglect studies. Studies is a prior importance for us. Not only for I I T, we even train them for intermediate results, EAMCET, and our students have also shown successful results. Our pass percentage is around ninety-eight percent and above, which is really remarkable. The students who have entered into Pandiit will definitely come with flying colors.
This is Raviteja, Dean of Pandiit College. So కాలేజ్లో ఎవ్రీ ఇయరు ఈ ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్ చేసుకోవడం పిల్లలకి ఆనవాయితీగా వస్తుంది. సో ఆ కార్యక్రమంలో పిల్లలందరూ ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా మా ఇన్స్టిట్యూట్ గురించి ఒక టూ వర్డ్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. So we started Pandit from two thousand two onwards. So start చేసిన ఈ త్రీ ఇయర్స్లో కూడాను మంచి పర్సంటేజ్ పాస్ పర్సంటేజ్ని ఇస్తూ, నైంటీ ఎయిట్ పర్సంటేజ్ పాస్ పర్సంటేజ్ని ఇస్తూ, స్టేట్ టాప్ మార్క్స్ని ఇంటర్మీడియట్లో గెయిన్ చేస్తూ, సో ప్రతి బ్యాచ్లో కూడాను, సో జేఈలో కూడాను మినిమం సెవెంటీ పర్సంటేజ్ క్వాలిఫైయింగ్ పర్సంటేజ్ని ఇస్తూ, మినిమం త్రీ ఫోర్ మెంబర్స్కి మనం జేఈ ఎన్ఐటీస్ కానీ ఐఐటీస్ కానీ సీట్స్ మినిమం థర్టీ థర్టీ మెంబర్స్లో త్రీ ఫోర్ మెంబర్స్ కంపల్సరీగా జేఈలో సీట్స్ గెయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఎంసెట్లో కూడాను ప్రతి బ్యాచ్లో కూడాను టెన్ థౌజండ్ లోపు minimum fifteen to twenty members ten thousand లోపు పిల్లలు ఉండడం జరుగుతుంది. సో డిఫరెంట్ నేమ్డ్ యూనివర్సిటీస్లో మంచి ఇన్స్టిట్యూట్లో వాళ్ళు ఇంజనీరింగ్ కంప్లీట్ చేస్తూ వాళ్ళ ఫ్యూచర్కి ఒక మంచి వే అనేది వేసుకోవడం జరుగుతుంది. సో ఈ విషయాలు మేము తెలియజేయడానికి we are very proud to say. So ఈ టెంపోని ఇది కంటిన్యూ చేయడానికి మా మేనేజ్మెంట్ నుండి చాలా సపోర్ట్ ఉంటుంది. Because class room strength thirty forty మెంబర్స్ని పెట్టి రన్ చేయడానికి ఇన్స్టిట్యూట్ నుండి మేనేజ్మెంట్ నుండి సపోర్ట్ చాలా తక్కువ ఉంటుంది. But our management is very good. So they are giving lot of support to that.
Pandit junior college freshers day వేడుకలు పండుగ వాతావరణంలో జరిగాయి. విద్యార్థులు డ్యాన్సులు వేస్తూ హుషారెత్తించారు. కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు మధుకుమార్, కోటేశ్వరరావు, అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.